ఎరుపంటే ఎవరికి రా భయం? అది నా తల్లి భరతమాత నుదుట సింధూరం, నా శివాజీ ఖడ్గపు శత్రు రక్త అలంకారం. కబడ్దార్ దేశ ద్రోహులారా, కబడ్దార్. ఈ మాటలు వినగానే మనకు గుర్తొచ్చే వీరుడు, సూర్యుడు, గుణాభిరాముడు, మన భరత మాత ముద్దు బిడ్డ ఎవరో తెలుసు కదా, మన ఛత్రపతి శివాజీ మహారాజ్. మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది ఇప్పుడు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నామో. మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి. ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు గర్వించదగ్గ వ్యక్తి ఆయన. ప్రతి ఒక్కళ్ళు ఇన్స్పిరేషన్గా, రోల్ మోడల్గా తీసుకోగలిసిన వ్యక్తి ఆయన. మరి ఆయన ఇంత అద్భుతంగా రాణిస్తుంటే ఆయనకి పునాది వేసింది ఎవరు? ఆయన తల్లైన జీజాబాయ్. శివాజీ మహారాజ్ ఇప్పటికీ మన గుండెల్లో నిలిచిపోయారంటే ఆ తల్లి పెంపకం గురించి మనం చెప్పుకోవాలి. ఎంత అద్భుతంగా పెంచారు శివాజీ మహారాజ్ని. ప్రతి మాతృమూర్తి చూడవలసిన వీడియో ఎందుకన్నానంటే, ఎందుకంటే జీజాబాయి పెంపకం ప్రతి ఒక్కరికి తెలవాలి. ఎందుకంటే ఎంత అద్భుతంగా పెంచారో. ఆయన దేశ రక్షకుడు మరియు హిందూ మత రక్షకుడు ఆయన. మరి జీజాబాయి పెంచినట్టు ప్రతి ఒక్క తల్లి ఆమెలో ఉన్న కొన్ని క్వాలిటీస్ తీసుకుని పిల్లల్ని పెంచితే మరొక శివాజీ ఉద్భవిస్తాడు మరియు మన నేషన్కి గొప్ప యూత్ అనేది కలుగుతుంది. మరి ఇప్పుడు కొన్ని క్వాలిటీస్ గురించి మనం మాట్లాడుకుందాం. సింపుల్గా కొన్ని క్వాలిటీస్ గురించి తెలుసుకుందాం. మొదటిది దేశభక్తి. జీజాబాయి ఎప్పుడు ఒకటే కలకనే వాళ్ళంట. చిన్నప్పటి నుంచి, ఆమె చిన్నప్పటి నుంచి ఆమె ఒకటి ఉండదంట, నా దేశం అద్భుతమైన దేశం, నా దేశం యోగ భూమి, పుణ్యభూమి, ఇలాంటి దేశంకి ఎలాంటి హాని ఉండకూడదు, ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా జీవించాలని కలకనేవారంట. మరి ఆ కళని తన కొడుక్కి కూడా చెప్పారంట, నాయనా నువ్వు కూడా దేశ రక్షకుడిగా, హిందూ మత రక్షకుడిగా ఉండాలి నాయన. ఎవరైనా బయట వాళ్ళు మన దేశానికి వస్తే ఖచ్చితంగా నీ ఖడ్గం లేపి వాళ్ళని ఎదుర్కోవాలి అని చెప్పారంట. చిన్నప్పటి నుంచే దేశం గురించి అని ఆమె చెప్పారు. ఆమె ఎప్పుడొకటి చెప్పేవాళ్ళంట, ముందు భరతమాత సేవ, ప్రజల సేవ తర్వాత, దాని తర్వాత నీ కన్న తల్లి సేవ. ముందు ఆమె ఎప్పుడు అనేవాళ్ళంట, మనందరం భరతమాత బిడ్డలము, దాని తర్వాతే నీ కన్న తల్లి అని చెప్పేవాళ్ళంట. అంత అద్భుతంగా దేశం గురించి చెప్పారు ఆ మహాతల్లి. మరి ఇప్పుడు not only at August 15, not only at Republic Day, ప్రతి ఒక్కళ్ళు ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే అప్పుడే చెప్తే ఎలా అర్థమవుతుంది పిల్లలకి ఇండియా గురించి, మన అద్భుతమైన ఘన చరిత్ర కలిగిన మన భారత్ భూమి గురించి? ప్రతిరోజు ప్రతిరోజు చెప్పాల్సింది ఈ పాఠం. ఎందుకో తెలుసా? ప్యాట్రియాటిజం అనేది ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోవాలి. అలా పెంచాలి పిల్లల్ని.
ఖచ్చితంగా మీరు చేయగలరు. తల్లి మొదటి దైవము, తల్లి మొదటి గురువు, తల్లి అన్ని చెప్పాలి. రెండవది మారల్ వాల్యూస్, నైతిక విలువలు. చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతోనే మహాభారతం, రామాయణం, భగవద్గీత, భాగవతం చెప్పారంట. చిన్నప్పటి నుంచే ఇవన్నీ నేర్పించుకుంటూ వచ్చారు. మేము ఇప్పుడు పుస్తకాల్లో చదివేది మా మార్కుల కోసం, అది తెలుసు మాకు, అవి చాలా అవసరమే అని. కానీ జీవితాన్ని ఎలా గడపాలో కూడా తెలియాలి కదా. జీవితాన్ని ఎలా లీడ్ చేయాలి, సమస్యలు వస్తే ఎలా ఎదుర్కోవాలి, అప్ అండ్ డౌన్స్ వస్తే ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ తెలియకపోతే ఎలాగా? How we will face the upcoming time. మరి అవన్నీ తెలవాలి అంటే ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే మేము. మరి అది మీరే నేర్పాలి. అన్నం తినేటప్పుడు అన్నం విలువ కాకుండా మేము టీవీని చూస్తున్నాము, ఫోన్ పట్టుకుని కూర్చుంటున్నాం. అప్పుడు మాకు అన్నం విలువ తెలియట్లేదు, ఏదో తినేస్తున్నాం అనుకుంటున్నాము. మరి అది కూడా ఆ టైంలో తల్లి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని చక్కగా చక్కటి కథలు, బాల భక్తుల గురించి కథలు చెప్పాలి. ధ్రువుడు, మార్కండేయుడు, శ్రవణ కుమారుడు, భగవద్గీత, భారతం మరియు భాగవతం ఇవన్నీ చెప్తా, రామాయణం ఇవన్నీ చెప్తా అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు దేశభక్తి మరియు తన ఓన్ కల్చర్ గురించి ప్రైడ్ అనేది ఫామ్ అవుతుంది. మూడవది క్యారెక్టర్, చాలా ముఖ్యమైనది వ్యక్తిత్వం. ఇప్పట్లో బిహేవియర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ముందు దీని గురించి ఒక చిన్న కథ తెలిసేసుకుందామా? రెడీనా అందరూ? ఒకసారంట ఎప్పుడైతే శివాజీ మహారాజ్ ఆయన ఒక ముస్లిం రాజుని ఓడించి ఆయన రాజ్యాంగాన్ని తిరిగి వచ్చేసారు. అప్పుడు తన సైన్యాధ్యక్షుడంట రాజ్యపు రాజు కోడల్ని తీసుకొచ్చారు రాజ్యంకి. ఆమె చాలా సౌందర్యవతంట. అప్పుడు ఆమెను చూసి శివాజీ మహారాజ్ అన్నారు, ముందు సైన్యాధ్యక్షుడి మీద కోపం వచ్చిందంట ఆయనకి. ఎవరు నేను తీసుకురమ్మన్నాను అని ఆమెతో మాట్లాడతారంట. ఇప్పుడు, అమ్మా ఎంత అందంగా ఉన్నావు అమ్మా, నీలో నా తల్లిని చూసుకుంటున్నాను, మా తల్లి కూడా నీలా అందంగా ఉంటే నేను కూడా అందంగా పుట్టేవాడిని, నువ్వు మా తల్లిలాగా అనిపిస్తున్నావు తల్లి, నిన్ను క్షేమంగా మీ రాజ్యంకి చేర్చేస్తాము అని చెప్పి సైన్యాధ్యక్షుడికి ఆదేశిస్తాడంట. సైన్యాధ్యక్ష, ఈమెని సురక్షితంగా భద్రతగా ఆమెని ఆమె రాజ్యానికి చేర్చు అని చెప్తారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిందేంటో తెలుసా? ఆమె ఎంత అద్భుతంగా పెంచారో, ఎంత సౌందర్యవతైనా ఆమెని సొంత తల్లిలా చూసారో. అది క్యారెక్టర్ అంటే. ముందుగా తల్లికి మరియు ఆయనకి my salute. ఎందుకు తెలుసా? అది క్యారెక్టర్. ప్రతి ఒక్కళ్ళు బయటకు వెళ్ళే వాళ్ళ పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు చెప్పాల్సినవి అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అందరు సురక్షితంగా ఉండాలంటే ఖచ్చితంగా శివాజీలు అనే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ సురక్షితంగా ఉండాలంటే ప్రతి ఒక్కరికి తెలియాలి శివాజీ మహారాజ్ ఎలా చూసుకున్నారో. ఎప్పుడైనా ఏ ఆడబిడ్డకైనా కష్టం వస్తే ముందడుగు వేసి వాళ్ళని కాపాడేవాడంట మన శివాజీ మహారాజ్. అంత గొప్ప వీరుడు ఆయన.
మరి ఇప్పుడు మీరు కూడా పిల్లలకి అన్నీ నేర్పండి. మరి ఫోర్త్ క్వాలిటీ ఏంటబ్బా? ఫోర్త్ క్వాలిటీ వచ్చేసి ఆల్ రౌండర్ డెవలప్మెంట్. అన్నీ ఉండాలి, లైఫ్ అంటే అన్నీ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి మారల్ వాల్యూస్, క్యారెక్టర్ డెవలప్మెంట్, మరి పర్సనాలిటీ డెవలప్మెంట్, ఈ దేశభక్తి గురించి మరియు గొప్ప గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి, మన ఇండియన్ హిస్టరీ గురించి, మన కల్చర్ గురించి అన్నీ తెలవాలి. ఈవెన్ our subject marks అన్నీ ఉండాలి. లైఫ్ అంటే అన్నీ ఉంటాయి. మరి ఇప్పుడు సోషల్ మీడియాకి ఎక్కువ తీసుకెళ్ళకుండా, పిల్లల్ని ఆ వైపు ఎక్కువ వదిలేయకుండా, మీరు వాళ్ళని వదిలేసి మీరు కూర్చొని సీరియల్స్ చూసుకోకుండా కాకుండా వాళ్ళ దగ్గర టైం స్పెండ్ చేస్తూ ప్రతి ఒక్కటి మీరు తెలుసుకోండి. ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ వాళ్ళకి మీరు మారల్ వాల్యూస్ ఇస్తే మేము ఎంతో అద్భుతంగా పెరుగుతాం, ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా అవుతాము. ఎలా అయితే శివాజీ మహారాజ్ మాకు ఇన్స్పిరేషన్ అయ్యారో మేము కూడా ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవుతాము. ఎలాగో తెలుసా? అదంతా మీ నుంచే మొదలవుతుందమ్మా. దయచేసి చేయండి, నా చిన్న రిక్వెస్ట్ ఇది. ఎలా అయితే జీజాబాయి మన వీర శివాజీని ఎంత అద్భుతంగా పెంచారో, ప్రతి ఒక్క తల్లి మన మాతా జీజాబాయి లెక్క చక్కగా తన కొడుకుని కూతుర్ని పెంచాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ప్రతి ఒక్కళ్ళు అద్భుతంగా పెరిగితే మన నేషన్ చాలా బాగుపడుతుంది. ఇప్పటికీ మనం డెవలపింగ్ నేషన్గా ఉన్నామంటే మనలో ఇది లాక్ అయింది. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కళ్ళం యూతే మన నేషన్కి బెస్ట్. కాబట్టి ఖచ్చితంగా తల్లి అన్నీ చెప్పాలి. శివాజీ మహారాజ్ సహనంలో రాముడు మరియు సాహసంలో అర్జునుడు అని చెప్పుకుంటాం. ప్రతి తల్లి అలాగే పెంచాలని నేను కోరుకుంటూ చివరికి ఆ మాత జీజాబాయికి నా పాద నమస్కారాలు మరియు మన వీరుడైన మన ఛత్రపతి శివాజీ మహారాజ్కి నా సల్యూట్. జై హింద్, జై భారత్, వందే మాతరం. ధన్యవాదాలు అందరికీ.